Praise the Lord. ఆ సిలువపై అమర్చబడిన పలక కోసం తెలుసుకున్నాం. అదే ఐనోరాయ్. ఐనోరాయ్ అనగా యూదుల రాజైన నజరేయుడగు యేసు ప్రభువారు అని అర్థం. ఇది దైవ గ్రంథంలో యోహాను సువార్త 19వ అధ్యాయము 19వ వచనంలో ఉండబడింది. ఈరోజు ఐనోరాయ్ అనే ఈ విలాసం ఎన్ని భాషలలోనిది అని దానికోసం తెలుసుకుందాం. ఐనోరాయ్ అనే ఈ విలాసం 3 భాషలలో రాశారు. అందులో మొదటిగా హెబ్రీ భాష. పాత నిబంధన గ్రంథం అంతా హెబ్రీ భాషలో రాయబడింది. అతి పురాతన భాష ఇది, యూదుల భాష. మత్తయి, యోహాన్లో ఐనోరై మాటలకు హెబ్రీ భాషలో తర్జుమాను రాశారు. ఇతడు యూదుల రాజైన యేసుప్రభువారు. మత్తయి సువార్త 27వ అధ్యాయము 36వ వచనం. రెండవదిగా గ్రీకు భాష. కొత్త నిబంధన గ్రంథమంతా గ్రీకు భాషలో రాయబడింది. నాగరికతను చాటే భాష ఇది, జ్ఞానులు వాడే భాష. లూకా ఐనోరాయ్ మాటలకు గ్రీకు భాషలో తర్జుమాను రాశారు. ఇతడు యూదుల రాజు. లూకా సువార్త 23వ అధ్యాయము 38వ వచనం. ఇంకా మూడవదిగా రోమా భాష. రోమా భాష అంటే లాటిన్ భాష. ఇది శాసనాలను తెలియజేసే భాష. అప్పటి రోమా ప్రజలకు అతి ప్రియమైన భాష. యూదుల రాజైన నజరేయుడగు యేసుప్రభు వారు. యోహాను సువార్త 19వ అధ్యాయము 19వ వచనం. మార్కు భక్తుడు ఐనోరై మాటలకు లాటిన్ భాష అడ్డాన్ని రాశారు. యూదుల రాజైన యేసుప్రభు వారు. మార్కు సువార్త 15వ అధ్యాయము 26వ వచనం. దేవుని బిడ్డలమైన మనము దైవ గ్రంథంలో యేసుప్రభు వారి గురించి రాయబడిన ప్రతి ఒక్క మాటను మనకి తెలియజేయాలని మేము ఈ విధంగా మీకు తెలియపరుస్తున్నాం. దేవుడు మనలను దీవించునుగాక. ఆమేన్.